భారత్ సరిహద్దులో ప్రపంచంలోనే అతిపెద్ద జల విద్యుత్ డ్యాంను చైనా నిర్మిస్తుండడం ఆందోళన కలిగిస్తోంది. దీన్ని చైనా వాటర్ బాంబుగా ఉపయోగించే అవకాశం ఉందని అరుణాచల్‌ప్రదేశ్ సీఎం పెమా ఖండూ వ్యాఖ్యానించారు. చైనా మిలిటరీ కంటే ఈ డ్యాంతోనే అతిపెద్ద ప్రమాదం పొంచి ఉందన్నారు. చైనా వ్యూహాలకు దీటుగా భారత్ కూడా పలు చర్యలు తీసుకుంటోంది. భారత్లోని అరుణాచల్ ప్రదేశ్కు సమీపంలో ప్రపంచంలోనే అతిపెద్ద జల విద్యుత్ డ్యాంను చైనా నిర్మిస్తోంది. దీనికి యార్లుంగ్ త్సాంగ్పో ఆనకట్టగా పేరు పెట్టింది. టిబెట్లో యార్లుంగ్ త్సాంగ్పో నదిగా ప్రసిద్ధమైన బ్రహ్మపుత్ర నదిపై ఈ జల విద్యుత్ ప్రాజెక్టు నిర్మాణానికి రెండు వేల ఇరవై నాలుగులో చైనా సర్కారు ఆమోదం తెలిపింది. నూట ముప్పై ఏడు బిలియన్ డాలర్ల వ్యయంతో ఐదేళ్లలో దీన్ని నిర్మించాలని డ్రాగన్ లక్ష్యంగా పెట్టుకుంది. ఇది అరవై వేల మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేయగలదు. బ్రహ్మపుత్ర నది భారత్లోని అరుణాచల్ ప్రదేశ్లోకి ప్రవేశించేందుకు మలుపు తిరిగే ప్రదేశంలో ఈ ప్రాజెక్టును నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్టు సాయంతో చైనా బ్రహ్మపుత్ర నదిలో జల ప్రవాహాన్ని నియంత్రించగలదు. భారీ మోతాదులో వరద నీటిని భారత భూభాగంపైకి వదిలి విధ్వంసం సృష్టించగలదు. అందుకే దీన్ని వాటర్ బాంబుగా అరుణాచల్‌ప్రదేశ్ సీఎం పెమా ఖండూ అభివర్ణించారు. చైనా మిలిటరీ కంటే ఈ ఆనకట్టే భారత్కు అత్యంత ప్రమాదకరమన్నారు.